So guys, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మేమైతే శ్రీ గణేష్ కళా ఆర్ట్స్ ఇందూర్ కాలేజ్ రోడ్లో సిద్దిపేటకి అయితే వచ్చాం. ఎంట్రీ కాగానే మాకైతే ఇక్కడ శివునిలాగా ఉన్న వినాయకుడు అయితే కనిపించాడు. ఇదైతే ఎంత బాగా ఉందంటే చూడండి గైస్, ఎంత బాగా ఉందో. చూడండి, పాము అలాగే పైన వెంకటేశ్వర స్వామి చేతులు ఎలా ఉన్నాయో చూడండి గైస్. ఇవి ఈ వినాయకునికి అయితే 6 చేతులు ఉన్నాయి గైస్. ఇక్కడ పాము చూడండి. ఇవన్నీ బ్లూ కలర్లో, వైట్ కలర్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేశారు ఇవన్నిటికి. ఇక్కడనైతే ఈ వినాయకునికి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేశారు. ఈ వినాయకుడు చూడండి ఎంత బాగా ఉందో. దానికి పంచకైతే పర్పుల్ కలర్ వేశారు గైస్. ఈ వినాయకుడు చూడండి గైస్, రాముడు ఉన్నాడు పక్కకి. అలాగే ఇవన్నీ చూడండి గైస్, ఎంత బాగా ఉన్నాయో వినాయకులు. ఇక్కడనైతే చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ వినాయకులు ఉన్నాయి. ఈ వినాయకుడు చూడండి గైస్, బ్లూ కలర్లో ఉన్నాడు, శివుని టైపు. వెనక రామ మందిరం ఫినిషింగ్ ఎంత బాగా ఇచ్చారో చూసారు కదా గైస్. మీరు కూడా వచ్చి కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు. ఈ వినాయకుడు చూడండి గైస్, ఎలా ఎంత మంచిగా ఉన్నాడో. ఈ వినాయకుడు చూడండి గైస్, చాలా అంటే చాలా అంటే చాలా బాగా ఉన్నాడు. అవి ఏనుగులు అయితే పింక్ కలర్లో వేశారు. చూడండి గైస్, ఎంత చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు ఇక్కడ వినాయకులు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ వేశారు. ఈ వినాయకుడు అయితే సేమ్ ముంబై అక్కడి నుంచి తెచ్చినట్టే ఉంది. ఇవైతే చాలా అంటే చాలా బాగా ఉన్నాయి గైస్. ఆ వినాయకుడు చూడండి, ఇంకా ఫినిషింగ్ అంతా చాలా బాగుంది గైస్. ఈ వినాయకుడు అయితే వైట్ కలర్లో ఉన్నాడు గైస్.